మహాత్మా పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి విచ్చేసిన పెద్దలు సుభాని గారికి, ప్రబోధ్ గారికి, రవికిరణ్ గారికి, పుష్ప గారికి, రాంబాబు గారికి, సాయిరాజ్ మాస్టర్ గారికి, నాగమణి గారికి, రవీంద్ర గారికి, బాలరాజు గారికి, అదేవిధంగా మిథిలేష్ గారికి, సుశీల గారికి, మాధవ తేజ గారికి, బాబు నీ పేరు శశిధర్కి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన జైబీలు, అదేవిధంగా స్వాగతంతో ఉన్నాం.
శశి.
ఇటువంటి మహనీయుల జయంతులు, వర్ధంతులు మనం ఎందుకు చేసుకోవాలంటే, మనం ఉదయం లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు ఈ మధ్యలో మనం ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తామో ఆ కార్యక్రమాలు సజావుగా జరగకుండా, అంటే ప్రతి కార్యక్రమానికి ఈ సమాజం అనేది, ఈ సమాజంలో ఉన్న చెడు అనేది అడ్డుపడుతూ ఉంటుంది. ఆ చెడుని ప్రోత్సహించే ఒక బ్యాచ్ ఉంటా ఉంటుంది. ఆ బ్యాచ్ ఆ బ్యాచ్కి ఏం పేరు పెట్టవచ్చు అంటే అసమానత్వ బ్యాచ్ అని పెట్టవచ్చు, లేకపోతే హక్కుల్ని నిరాకరించే బ్యాచ్ అని పేరు పెట్టవచ్చు, అదేవిధంగా దేశ ద్రోహులు అని కూడా పేరు పెట్టవచ్చు. అనేక రకాల పేర్లు ఉంటాయి. అయితే అంటే ఎదుటి వారి యొక్క స్వేచ్ఛకి, సమానత్వానికి ఎటువంటి అడ్డు తగలకుండా, అంటే సర్వసాధారణమైన మాటలు చెప్పాలంటే ఆ జీవించడమే మంచి జీవితం. అంటే ఆ రోజుల్లో మరి అంటే ఉదయం లేచి మంచినీళ్లు తాగే దగ్గర నుంచి, కాలకృత్యాలు తీర్చుకునే దగ్గర నుంచి, ఆ భోజనం చేసే దగ్గర నుంచి, చదువు, ఉద్యోగం, ఇట్లా ప్రతి మూమెంట్ లో కూడా ఆ రోజున చూడండి నూట తొంభై ఎనిమిదో జయంతి మనం చేసుకుంటున్నాం ఈ రోజున. ఇంకా రెండు సంవత్సరాలు అయితే రెండు వందల సంవత్సరాలు. ఒక్కసారి ఆలోచించండి, ఈ రోజులు ఇంత టెక్నాలజీ మనం చూస్తా ఉన్నాం. ఆ రోజుల్లో సమాజం ఎలా ఉండేది అంటే ప్రతి పనిలో అడ్డుపడతా ఉండేవారు. ఆరు సంవత్సరాల పిల్లకి పెళ్లి చేసేసి ఒక డెబ్బై సంవత్సరాల వ్యక్తితో పెళ్లి చేసి సంసారానికి పంపించే పరిస్థితులు ఆ రోజులు ఉండేవి. ఆ సందర్భంలో ఆ ముసలాయన చనిపోతే ఆ పాపకి పదహారు సంవత్సరాల వయసు వచ్చింది అనుకుందాం, పెళ్ళి అయిన తర్వాత వస్తే ఆ పాపను తీసుకెళ్ళిపోయి దహనం చేసేసేవాళ్ళు. అదేవిధంగా ఆడపిల్లలకు చదువుకోవడానికి అవకాశం లేదు, మగవాళ్ళు కూడా చదువుకోవడానికి అవకాశం లేదు, ఉద్యోగం చేసుకోవడానికి అవకాశం లేదు, కోరిన తిండి తినడానికి అవకాశం లేదు, కోరిన పని చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో వీటిలన్నింటినీ కూడా అధిగమించి ఈ రోజున మన స్వేచ్ఛాయుతంగా, అంటే విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న ప్రాంతాల వారి మనము ఈ రకంగా అందరూ సమాన హోదాన్ని పొందుతున్నామంటే ఇటువంటి మహనీయులు ఎందరెందరో ఆ రోజు గౌతమ్ బుద్ధ, కబీర్ దాస్ ప్రారంభించుకుంటే మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్, ఆ తర్వాత సాహు మహారాజ్, పెరియార్ రామస్వామి నాయకర్, నారాయణ గురు, బిర్సా ముండా, కొమరం భీం, ఇటువంటి ఎందరెందరో మహనీయులు మనకి ఎన్నో హక్కులు సాధించి కాబట్టి ఈ రోజు ఈ జీవితాన్ని మనం పొందుతున్నాం. కాబట్టి వారి పట్ల నిరంతరం కూడా మనం కృతజ్ఞత ఉండాల్సిన అవసరం ఉంది. వారు ఏదైతే హక్కులు సంపాదించి పెట్టారో, అవకాశాలు సంపాదించి పెట్టారో, హక్కుల్ని అవకాశాల్ని మనము న్యాయంగా వినియోగించుకుని హక్కుల్ని అవకాశాల్ని నెక్స్ట్ తరాలకి ట్రాన్స్ఫర్ చేస్తూ, అదే విధంగా ఇప్పుడు ఏదైతే మనకి ఇంకా రావాల్సిన కొత్త హక్కులు ఉన్నాయో మన జీవిత కాలంలో మనం కూడా కొంత ప్రయత్నం చేయాల్సిందని చెప్పేసి సందర్భంగా వారి ద్వారా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా మన్మధరావు గారు రండి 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 ఆ ఆ హక్కుల్ని అవకాశాలు సద్వినియోగం చేసుకుంటూ భవిష్యత్తు హక్కులు ట్రాన్స్ఫర్ చేస్తూ మన జీవితంలో మనం ఏమైనా సాధించగలమా అని ఆలోచించుకున్నట్లయితే అసలు మన జీవితం పరమార్థం తెలుస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా భారత ప్రధానమంత్రి గారు భారత ప్రధానమంత్రి గారు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మినిస్టర్స్ వీళ్ళందరూ కూడా అనేక ప్రాంతాల్లో ఇటువంటి ఉత్సవాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు స్ఫూర్తిని తీసుకుని, వాళ్ళ ఆదర్శాన్ని తీసుకుని మనకు అందుబాటులో ఉన్న వారందరినీ కూడా పిలిచి ఈ మహోన్నతమైన జయంతి కార్యక్రమాన్ని మనం నేర్చుకుంటా ఉన్నాం. కాబట్టి ఎందుకు నిర్వహించుకోవాలి ఏంటని చెప్పేసి మనం కూడా మాట్లాడుకున్నాం. అంటే ఏదో రూపంలో సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని జనరల్ గా మనకి పెళ్ళిళ్ళకి, పబ్బాలకి, ఈ కార్యక్రమానికి కూడా మనం కలవడం అనేది సర్వసాధారణం. అలా కాకుండా సమాజ అభివృద్ధి కోసం, సమాజ సంక్షేమం కోసం, సమాజ అభ్యున్నతి కోసం మనందరం కలిసి కూర్చుని ఒక ఏకతాటి మీద వాళ్ళందరి గురించి ఆలోచిస్తున్నామంటే అంతకంటే గొప్ప సేవ అని చెప్పేసి ఈ సందర్భంగా భావిస్తూ మీ అందరూ కూడా ఈ మహోన్నతమైన కార్యక్రమానికి విచ్చేసినందుకు మరొకసారి మీకు పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much. జై భీమ్, జై భారత్.